హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే ఒక డైలీ రొటీన్ అండి. అంటే సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇవాళ ఫుల్ డే నేనైతే ఏం చేశానో మీతో ఈ వ్లాగ్లో షేర్ చేసేస్తా. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళడం కన్నా ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇంకా నేనైతే ఎందుకు ప్రతి వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తానంటే, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారండి. అది నాకు ఎలా తెలుసు అని మీరు అనుకోవచ్చు. ఇందులో ఒక వైటీ స్టూడియో యాప్ అని ఒకటి ఉందన్నమాట. అందులో అయితే మొత్తం చూపెడుతుంది, అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు, చేసుకోని వాళ్ళు ఎంతమంది చూస్తున్నారని. సో సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫర్దర్ వీడియోస్ మీకు రీచ్ అవ్వాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్స్ ద్వారా మీకైతే రీచ్ అవుతాయన్నమాట. సో మీరు మేబీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయి ఉండొచ్చు, అందుకని నేనైతే ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను సబ్స్క్రైబ్ చేసుకోమని, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ కదా, చెప్పాను కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పొంగల్ ఇంకా చట్నీ అయితే చేసేసానండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా బయటకు వెళ్ళాలి, అంటే బయటకంటే రేషన్ షాప్కి అయితే వెళ్ళాలి. సో వెళ్ళి రావడానికి ఒకవేళ లేట్ అవుతుందేమోనని ముందుగానే వంట చేద్దామని అయితే చేస్తున్నాను. అంటే వంట చేసి పెట్టేసి వెళ్ళిపోయామనుకోండి, తర్వాత అరే టైం అయిపోయింది ఇంటికి వెళ్ళి వంట చేయాలి టైం అవుతుంది, ఒకవేళ జనం ఎక్కువగా ఉంటే ఆ టెన్షన్ ఏమి ఉండకూడదంటే ముందుగానే వంట చేసామనుకోండి సగం టెన్షన్ ఉండదన్నమాట. సో అందుకని చేసేస్తున్నాను. ఇవాళ లంచ్కి అయితే ఏం కర్రీ అంటే కారపులుసు అయితే పెడుతున్నానండి. అంటే వెజిటేబుల్స్ ఏమీ లేకుండా కారపులుసు అనమాట. అంటే ఓన్లీ గార్లికే, అంటే గార్లిక్ని క్రష్ చేయకూడదు, ఇలా గార్లిక్స్ని అలాగే వేసేసి కారపులుసు అయితే చేసామంటే చాలా బాగుంటుంది. మా పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. వెజిటేబుల్స్ వేసిన కారపులుసు కన్నా ఇలా ప్లెయిన్ కారపులుసు అంటే వాళ్ళకు కూడా చాలా ఇష్టం. రెసిపీ కావాలంటే ముందు వ్లాగ్లో షేర్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. ఇంకా ఫైనల్గా వంట అయితే చేసేసాను. వంట అంటే కర్రీ మాత్రం చేశాను అనమాట. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత రైస్ ఇంకా మిగతా ఏదన్నా చేయాలనుకుంటే చేస్తాను. ఇంకా రేషన్ షాప్కి వెళ్ళి అక్కడ పని పూర్తి చేసుకొని మళ్ళీ రిటర్న్ వస్తూ ఉన్నాను. ఇంకా వచ్చేటప్పుడు అయితే అక్కడ ఒక షాప్ ఉందండి, బటర్ మిల్క్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు వెళ్ళినా బటర్ మిల్క్ తాగకుండా రాను అక్కడైతే. చూసారు కదా, జస్ట్ ట్వెల్వ్ రూపీస్ అండి, ఇంత పెద్ద గ్లాస్ అయితే ఇస్తారు. చాలా బాగుంటుంది, నాకు అది చాలా ఇష్టం. నాకు మామూలుగానే బటర్ మిల్క్ అంటే ఇష్టం, ఇంకా ఆ షాప్లో అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. సో తాగేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాను. అంటే సమ్మర్ కూడా స్టార్ట్ అవుతుంది కదండి, చాలామంది జ్యూసెస్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదా, నాకు తెలిసి ఈ జ్యూసెస్ తాగే బదులు బటర్ మిల్క్ తాగామనుకోండి చాలా హెల్దీ అనమాట. సో కంపల్సరీ బటర్ మిల్క్ అయితే తాగుతూ ఉండండి. డైలీ తాగినా ఓకే, కుదరని వాళ్ళు అప్పుడప్పుడైనా బటర్ మిల్క్ అయితే తాగుతూ ఉండండి. ఇంకా నేనైతే రిటర్న్ వస్తూ ఉన్నాను కదా ఇంటికి, వచ్చే దారిలో మళ్ళీ షాప్కి అయితే వెళ్ళాను. అంటే ఇంట్లో కొన్ని అయిపోయాయి, ఇంకా టమోటోస్ అలా వెజిటేబుల్స్ ఇంకా తీసేసుకొని మళ్ళీ వస్తున్నాను. ఓకే ఓకే మీరు అనుకునింది రైటే, ఆ కవర్లో చాక్లెట్ ఉంది కదా, చెప్తాను దాని గురించి కూడా. ఇంకా ఇక్కడ చూసారు కదండి, అమ్మా ఎన్ని చాక్లెట్స్ అయ్యి బాబోయ్, చూస్తుంటే ఇంకా చాక్లెట్స్ తినకుండా ఉండే వాళ్ళకు కూడా కంపల్సరీ టెంప్ట్ అయిపోతారనమాట. ఇంకా నాకు కూడా ఖచ్చితంగా ఏదో ఒక చాక్లెట్ అయితే తీసుకోవాలనిపించింది. అంటే చాలా రోజులు అయిపోయిందిలేండి తిని కూడా, తీసుకుందామా వద్దా అని పదిసార్లు ఆలోచించి తీసుకున్నాను. ఇంకా ఏ చాక్లెట్ అడిగినా కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా చెప్తున్నారు. నేనైతే అంత రేంజ్లో నాకైతే చిన్న చాక్లెట్ ఇవ్వండి అనేసి నేనైతే ఇంటికైతే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ వస్తుంటే టైలర్ షాప్కి అయితే వెళ్ళాను. ఈ డ్రెస్ అయితే నేను సంక్రాంతి ముందు ఇచ్చానండి, మర్చిపోయాను డ్రెస్ ఇచ్చింది కూడా. మళ్ళీ అదే దారిలో వస్తుంటే టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళి ఇంకా స్టిచ్ చేసేసి ఉంటే మళ్ళీ తీసుకొని వచ్చాను. ఇంకా ఇలా వస్తూ ఉంటే అక్కడి నుండి ఒక్కొక్క పనిగా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. నేనైతే ఒక్కసారి బయటకు వెళ్ళాను అనుకోండి, ఇంకేదన్నా పనులు పెండింగ్ ఉంటే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంటికి వస్తాను. సో అలానే జరిగిందనమాట ఇవాళ నాకు కూడా. యాక్చువల్లీ తను స్టిచ్ చేసేసి డ్రెస్ ఎప్పుడో రమ్మనింది, కానీ నేనే వెళ్ళలేదు. ఇంకా ఇలా అన్ని పనులు ఒకే రోజు పెట్టుకున్నాను అనమాట. ఇంకా అందుకే చెప్తారండి, ఎప్పటి పనులు అప్పుడే చేయాలని. ఇలా పోస్ట్ పోన్ చేసామంటే ఇంకా అన్నీ ఒకే రోజు చేసుకొని ఇంకా అలా మనకి ఒకేలా టయర్డ్ అనిపిస్తుంది. ఇంకా నేను చేసింది కూడా అదే. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాను కదా, రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా ఈ టమోటోస్ ఇవన్నీ తెచ్చాను కదా, ఇవన్నీ వాటి ప్లేస్లో సర్ది పెట్టేయాలి. చూసారు కదా, ఇదేనండి నేను తీసుకున్న చాక్లెట్ అయితే. ఇంకా తినాలనిపించింది, తినాలనిపించినప్పుడు తీసుకోవాలి కదా, సరే అని తీసేసుకున్నాను. ఇంకా రైస్ పెట్టేశాను కదా, తర్వాత రసం అయితే పెడుతున్నాను అనమాట. మా ఇంట్లో కంపల్సరీ రసం ఉండాల్సిందే. ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, మా చిన్న పాపకైతే రసం రసం, మరి ఆ రసం తనకి ఎలా టేస్ట్ అనిపిస్తుందా లేకపోతే నాకు అర్థం కాదు, కానీ రసం ఉంటే చాలండి చాలా చక్కగా తింటుంది అనమాట రైస్ అనేది. ఇంకా తన కోసమైనా ఖచ్చితంగా నేను పెడతాను, తన కోసం అని కాదు కానీ మా ఇంట్లో కంపల్సరీ డైలీ రసం ఉండాలి. సో ఇంక ఇక్కడైతే గ్రోసరీస్ అన్నీ బాక్సెస్ అన్నీ ఖాళీ అయిపోయాయండి, అవన్నీ రీస్టోర్ చేయాలి. ఇంకా ఇక్కడైతే కొబ్బరి చట్నీ చేస్తున్నాను. కొబ్బరి చట్నీ అంటే ఇది కారపులుసు పెట్టాను కదా, దానికి కాంబినేషన్ అనమాట. ఏంటి కారపులుసుకి కొబ్బరి చట్నీ కాంబినేషన్ అనుకోకండి, అస్సలు చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే ఇందులో ఏం వేయాలంటే కొబ్బరి, ఇంకా శనగపప్పు ఉంటుంది కదా, తినే శనగపప్పు అది, ఇంకా ఒక పీస్ గార్లిక్, ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నైస్గా గ్రైండ్ చేయకూడదు, తీయగా ఉంటుంది. ప్లస్ కారపులుసు పుల్లగా ఉంటుంది. ఈ రెండిటి కాంబినేషన్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. కావాలంటే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కింద కామెంట్ చేసేయండి, ఓకేనా? ఇంకా చట్నీతో పాటు ఇంకా కొంచెం అప్పడాలు కూడా వేయించుతున్నాను అనమాట. ఇవైతే మస్ట్ కదా, సాంబార్ పెట్టినప్పుడు కానివ్వండి కంపల్సరీ ఒక సైడ్ ఎక్స్ట్రాగానే ఉంటుంది. సో అప్పడాలు అయితే వేయించుతూ ఉన్నాను. నాకైతే ఆయిల్ అంటే మహాభయం అండి, భయపడుతూనే చేస్తానన్నమాట. పూరి కానివ్వండి, అప్పడాలు కానివ్వండి. ఇంకా ఫైనల్గా వంట అయితే ఫినిష్ అయిపోయింది. రైస్ ఇంకా రసం చాలా వేడివేడిగా ఉన్నాయి అన్నీ. ఇంకా అప్పడాలు, కొబ్బరి చట్నీ, చల్ల చల్లటి పెరుగు అనమాట. ఇంకా కారపులుసు అయితే చూసారు కదా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో, ఇంకా చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా గార్లిక్ చూసారు కదా, మనం చేసినప్పుడు క్రష్ అవ్వదన్నమాట, అలానే ఉంటుంది. ఆ గార్లిక్ని అలానే తీసి తినేయొచ్చు, చాలా హెల్దీ, చాలా చాలా హెల్దీ గార్లిక్ అయితే. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే శనక్కాయలు అయితే ఉడకబెడుతున్నాను. ఇంకా శనక్కాయలు అయితే సీజన్ ఉన్నప్పుడు కానివ్వండి, దొరికినప్పుడు కానివ్వండి, ఎప్పుడో ఒకసారి అస్సలు మిస్ అవ్వకూడదు అనమాట. అంత హెల్దీ అండి శనక్కాయలు. మా పిల్లలు ఏంటో ఈ మధ్య కొత్తగా బాగా తింటున్నారండి ఇవైతే. వాళ్ళకి అంటే మా చిన్న పాప అయితే ఒలిచి పెడితే తింటుందన్నమాట. ఇంకా వలిచి పెడితే తింటారా లేకపోతే అలానే తింటారా అని కాదు, కానీ వాళ్ళు తినడమే నాకు కావాలి. చాలా బాగా తింటున్నారు శనక్కాయలు అయితే, మనకు చాలా హెల్దీ కదా. సో అలా ఇంకా నెక్స్ట్ ఇంకా మధ్యాహ్నము ఈవినింగో తెలియలేదు, ఇలా ఆ రోడ్డు పైన అయితే వెజిటేబుల్స్ వచ్చాయన్నమాట. ఇలా కవర్లో కట్టేశారు కదా, ఏ కవర్ తీసినా టెన్ రూపీసే. సో మళ్ళీ వెజిటేబుల్స్ వస్తే మళ్ళీ వెజిటేబుల్స్కి ఒకసారి తీసుకున్నాను అనమాట. చూసారు కదండి పండ్లు ఒకదాని తర్వాత ఒకటి ఎలా లైన్గా వస్తున్నాయో. ఇంకా ఏం వెజిటేబుల్స్ తీసానంటే అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి వాళ్ళ దగ్గర అయితే. ఇంకా నేనైతే క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, బీన్స్, నెక్స్ట్ వంకాయలు, ఉర్లగడ్డ ఇలా ఒక్కటి వదలకుండా అన్ని ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను. ఈ వెజిటేబుల్సే నాకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి వస్తాయి. ఇంకా మళ్ళీ అలాగే ఈవినింగ్ అయితే కారప్పొడి ఇది కొట్టించుకోరావడానికైతే మిషన్కి వెళ్తున్నాను అనమాట. అంటే హోమ్ మేడ్ కారపొడి మేము ఎప్పుడు ఇంట్లోనే చేస్తాము. సో ధనియాలు మిరపకాయలు రెండు కలిపి పొడి అయితే చేసేస్తామన్నమాట. వన్ కేజీ ధనియా అంటే ఇంకా మళ్ళీ వన్ కేజీ మిరపకాయలు. చాలా బాగుంటుంది. అంటే మాకు ఇంట్లోనే హోమ్ మేడ్ కారపొడి అలవాటు. సో బయట నుండి అయితే తీయము. ఈ పని కూడా ఈరోజే పడిందండి నాకైతే. చూసారు కదా, అసలు నాకే అర్థం కాలేదు ఏంటి మార్నింగ్ నుంచి కంటిన్యూగా ఇలా అవుతూ ఉందని. నాకు నవ్వాలా ఏంటని అర్థమే కాలేదన్నమాట. ఇంకా ఇక్కడ చూసారా, మళ్ళీ నైట్ అయితే నెక్స్ట్ డే రిపబ్లిక్ డే కదా, మా పాప అయితే ఇంకా ఇది కొనాలి అది కొనాలని మళ్ళీ ఫ్యాన్సీ షాప్కి అయితే తీసుకెళ్ళింది. ఇంకా అంటే తను డ్యాన్స్లో ఉంది, సో దానికి కావాల్సినవన్నీ తీసుకునిందనమాట. ఇలా జరిగిందండి నా డే ఫుల్గా. వీడియోకి వాయిస్ ఇస్తుంటే కూడా ఇన్ని పనులా ఇట్లా తిరిగానా అన్నట్టుగా నాకు అనిపిస్తోంది. ఫైనల్గా ఇంకా నెక్స్ట్ డే సండే కదా, సో పిండి కూడా రుబ్బేసి నానబెట్టేసి రుబ్బి పెట్టేశాను అనమాట. ఇంకా కిచెన్ క్లీన్ చేసేసి ఫైనల్గా గిన్నెలు కూడా కడిగేసానండి. ఇదేనండి ఇవాల్టి నా రొటీన్ అయితే. ఇలా ముగిసింది నా డే అయితే. ఇంకా ఈ వ్లాగ్ చూసి మీకు ఏమనిపించిందో నాకైతే కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అట్లనే షేర్ కూడా చేసేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు bye, thanks for watching. Like ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Bye, see you, Tata.